ఇంకొంచెం చూడండి, వీరు కలిగిది విక్టోరియమ్మ గారు వాళ్ళ అబ్బాయి. నిజంగా మీరు అందించిన ప్రోత్సాహాన్ని బట్టి వాళ్ళు చాలా మీ అందరికీ వాళ్ళ వందనాలు చెప్తున్నారు. చెప్పండి అమ్మ, మాట్లాడండి.
వందనాలండి.
మీ అందరికీ మాకు చాలా సహాయం చేశారు.
మీరు అందరికీ వందనాలండి. సహాయం మీరు అందరూ చాలా సాయం మీరు సాయం చేశారు మాకు, వందనాలండి. సరే.
చెప్పండి.
మీకు అందరికీ వందనాలండి. మాకు చాలా సహాయం చేశారు. మాకు ఇచ్చిన దానికంటే మీకు మళ్ళీ దేవుడు అంతా కలగజేయాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాము.
చూడండి వాళ్ళు అనమాట. ఆయన పేరు, ఆయన ఇంకా మ్యారేజ్ కావాలి. ఒకవేళ దేవుని చిత్తమైతే అది కూడా అవ్వాలని ప్రార్థిస్తున్నాం. చూసే మీ ప్రతి ఒక్కరు కూడా వాని పేరు సత్యనారాయణ, ఈవిడ పేరు కలిగిది విక్టోరమ్మ గారు. ఇది చింతలపల్లి గ్రామం, రాజోలు మండలం. దేవుని కొందరు మీ అందరి కొందరు మరొకసారి నేను చెల్లిస్తున్నానండి. మీరు మరొకసారి ఈ కుటుంబం కొరకు మీరు అందరూ కూడా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని వారు చెప్తున్నారు. పేరు పేరున మాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు చెప్పమని చెప్పారు. మరొకసారి మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. Praise Lord. మన PCGM Helping Hand group ఉన్నటువంటి ప్రియ స్నేహితులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ హెల్పింగ్ హ్యాండ్ల గ్రూప్ ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా చాలా సహాయం. ఇదిగోండి, మీరు అందరూ హస్తాలు సాపారు కదండి, ఇదే ఇల్లు. దేవుని యొక్క మహాకరుణను బట్టి మీ హెల్పింగ్ హ్యాండ్లో ఉన్నటువంటి మీ అందరికి కూడా సహాయం వల్ల ఇదిగోండి ఈ విధంగా ఈ గృహాన్ని దేవుడిచ్చాడు. ఈవేళ మరి ప్రతిష్ట ఆరాధన ఇక్కడ జరగటం జరిగింది. కాబట్టి ఒకసారి మీరు అందరూ ప్రార్థన చేయండి, ఇక గృహం కొరకు ప్రార్థన చేయండి. ఇదిగో మనం చూసినప్పుడు ఇక్కడ ఈరోజు చాలామంది రావటం జరిగింది. పెద్దలందరూ కలిపి మా ఫిలదెల్ఫియా క్రైస్ట్ గ్లోరీ మందిరం బిడ్డలందరూ కలిపి చక్కటి విందుకులు ఏర్పాటు చేశారు. సేవకులు వచ్చారు, స్తుతి ఆరాధన బాగా. ఇదిగోండి, ఇది వెనకాల పార్ట్ అనమాట. ఇది వెనకాల పార్ట్, అలాగే ఇది వెనకాల పార్ట్ అన్నమాట. వెనకాల నుంచి ఇలా వెళ్ళవలసిందనమాట. అయితే మీరు అందించిన ప్రోత్సాహం చాలా గొప్పదే. ఈ ప్రోత్సాహం మామూలు ప్రోత్సాహం కాదు. ఆ యొక్క గ్రూప్లో ఆ పెట్టిన వెంటనే మీరు స్పందించి అటు దుబాయ్‌లో ఉన్న వాళ్ళు కానీ, అలాగే ఇజ్రాయెల్ ఉన్న వాళ్ళు కానీ చాలా స్పందించారు. నిజంగా మీకు నా నిండా వందనాలు, నాకు నా వందనాలండి మీరు చేసిన సహాయానికి. ఇంకోండి, ఇది ఎదర పార్ట్ అనమాట అండి. ఇంకో ఇది ఎదర పార్ట్. రెండు రూములు అండి, రెండు రూములు. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది బెడ్రూమ్. ఇదిగోండి ఫ్యాన్, కొత్త ఫ్యాన్ కూడా వేయడం జరిగింది. ఇదిగోండి, ఇది బెడ్రూమ్. అదిగోండి, సెల్ఫ్ కూడా ఉండటం జరిగింది. ఇది బెడ్రూము. అలాగే ఒక రూము, అలాగే కిచెన్ ఒకటి. ఇది కిచెన్ అండి, ఇది కిచెన్ అన్నమాట. అదిగోండి, ఈ కిచెన్లో సెల్ఫ్లు, అలాగే ఇది గ్యాస్ బండ అనమాట. ఇది గ్యాస్ పొయ్యి పెట్టుకుంటాకనమాట అండి ఇది. ఇదండి.